ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదిహేనులో రైతుల నుంచి, అమరావతి ప్రాంత రైతుల నుంచి సిఆర్డిఏ చట్టం ప్రకారం ల్యాండ్ పూలింగ్ కింద భూములు సేకరించింది. దాంట్లో సెక్షన్ ఫార్టీ త్రీ లేదంటే ఫార్టీ ఫోర్ ఈ సెక్షన్ల కింద ఏం చేసిందంటే నైన్ పాయింట్ వన్ అని, నైన్ పాయింట్ టూ అని, nine point three, nine point four అట్లా నైన్ పాయింట్ వన్ ఫోర్ వరకు రకరకాల నిబంధనల కింద కొన్ని షరతులు నిబంధనలు మేరకు అగ్రిమెంట్ కుదుర్చుకుంది. దాని ప్రకారం ఏంటంటే ఈ ఎవరి దగ్గర నుంచి అయితే రైతుల దగ్గర నుంచి భూములు సేకరించారో వాళ్ళందరికీ మూడేళ్ల లోపు లేదంటే మూడున్నరేళ్ల లోపు ప్లాట్లు డెవలప్ చేసి ఇస్తాము, తిరిగి ఇస్తాము అనేది ఒప్పందం. ఇది అందరికీ తెలిసిందే, కొంతమందికి ఈ సెక్షన్లు నిబంధనలు తెలుస్తాయి. అయితే నైన్ పాయింట్ వన్లో ల్యాండ్ పూలింగ్ భూమి ఎంత ఉంది, ఎంత ఇచ్చారు, నైన్ పాయింట్ టూలో అభ్యంతరాలు ఏంటి, నైన్ పాయింట్ త్రీలో ఏమి ఇచ్చారు, ఇవన్నీ ఏంటంటే ఆ సెక్షన్స్లోకి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. నైన్ పాయింట్ వన్ ఫోర్లో ఏముందంటే సేకరించిన భూమిలో ఏమైనా చేసుకునే అవకాశం, అధికారం, హక్కు ప్రభుత్వానికి దక్కలబడింది. దాని ప్రకారం ప్రభుత్వం ఆ సేకరించిన భూమిని దేనికైనా వినియోగించుకుంటుంది. ఈ నిబంధన ప్రకారం ఏంటంటే పూలింగ్ ప్రక్రియ రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఎనిమిది ఇరవై ఎనిమిదితో పూర్తయింది. అంటే ఇక రెండు వేల పద్దెనిమిది మార్చి ఒకటి నుంచి రైతులకి ఎలాంటి హక్కులు ఉండవు. వాళ్ళకి ఏదైతే రాసిస్తారో ప్రభుత్వం అంగీకరించిందో సిఆర్డిఏ చట్టం ప్రకారం దాని ప్రకారం డెవలప్ చేసి ఇవ్వటం కానీ కౌలు చెల్లించడం కానీ జరగాలి. అది రెండు వేల పద్దెనిమిది తర్వాత పంతొమ్మిది వరకు వీళ్ళు అధికారంలో ఉన్నా కూడా టీడీపీ వాళ్ళు అది జరగలేదనేది వాస్తవం. పూర్తయి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది, కౌలు కూడా ఇవ్వలేదు అనేది ఆరోపణ. ఆరోపణలో ఎంతవరకు నిజం ఉందనేది రైతులకే తెలియాలి. ఎందుకంటే బయట కూర్చొని మాట్లాడే మనకో ఇంకొకరికో తెలియదు. ఆ రైతులకి సిఆర్డిఏకి మధ్య కుదిరిన ఒప్పందంలో ఎన్ని షరతులు అమలు చేశారు, ఎన్ని షరతులు తుంగలో దొక్కారు, ఎంత నాశనం చేశారు అనేది. రైట్, ఇది రైతులకు సంబంధించిన విషయం కానీ కాబట్టి కేతుగాళ్ళు వెకిలి నా కొడుకులు దీనికి కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే ఆ సేకరించిన భూమిలో డెవలప్ చేసి ఇవ్వాలి అనేది ప్రభుత్వం అది, టీడీపీ కాదు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కుదుర్చుకున్నది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ చట్టం ప్రకారం అమలు చేసి తీరాలి. కోర్టులకు వెళ్ళినా కూడా అదే చెప్తుంది. సో ఇప్పుడు మళ్ళీ వీళ్ళలో ఎందుకు ఆందోళన అంటే రైతుల్లో ఈ పూలింగే పూర్తి అవ్వలేదు కదా, మళ్ళీ కొత్తగా పూలింగ్ ఎందుకు అనేది ఒక ఆందోళన, కన్సర్న్ అది అందరికీ ఉంటుంది కదా. ఒకటే పూర్తి చేయలేదు, రెండోది ఎందుకండి అని. సరే, దాని తాలూకు సందేహాలని నివృత్తి చేశారు చంద్రబాబు నాయుడు గారు మాకు అని చెప్పేసి నిన్న అంటే మంగళవారం, సారీ సోమవారం ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై ఐదున ఈ రైతులు అని ఒక ముప్పై మంది చంద్రబాబు నాయుడు గారిని కలిసి మాకున్న సందేహాలన్నీ ఆయన తీర్చారు అని బయటకు వచ్చి చెప్పారని ఈ దినం ఈటీవీలో వేసుకున్నారు.
ఆ సందేహాలు ఏమిటి? ప్రస్తుతానికైతే ఏంటంటే ఈ రైతులు ఎవరు ఓపెన్గా ఏం మాట్లాడట్లే దాని గురించి. కొంతమంది ఏదో యూట్యూబ్ ఛానల్స్లో ఏదో కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. కానీ బయటకు వచ్చి అయితే ఏ కామెంట్స్ చేయట్లే. ఈ ప్రభుత్వం అమరావతిని కొనసాగిస్తుంది అనే ఒక నమ్మకంతోనే వీళ్ళందరూ వాళ్ళని గెలిపించారు కాబట్టి దాని మీద నమ్మకంతోనే ఉన్నారు. అయితే ఈ పాయింట్ టూ రెండవ దశ తొమ్మిదేళ్ల తర్వాత చేస్తున్నప్పుడు ఆ అనుమానాలు కానీ సందేహాలు కానీ మామూలుగానే వస్తాయి కదా. ఉన్నదాననే ఏమీ చేయలేదు, కొత్తగా తీసుకొని ఏం చేయబోతున్నారు, మమ్మల్ని మళ్ళీ వదిలేస్తారా, కొత్త వాళ్ళకే ఏమన్నా ప్రాతినిధ్యం ప్రాధాన్యత పెరగబోతుందా? ఇది సర్వసాధారణమైన విషయం కదా. అందుకనే నైన్ పాయింట్ వన్ ఫోర్ ఒప్పందం ఏమైంది, సిఆర్డిఏలోని ఆ నిబంధనలోని ఆ షరతుల అమలు ఒప్పందంలో ఏం జరగబోతోంది, ఇప్పుడు వాళ్ళకి చెప్పినట్లు తిరిగి డెవలప్మెంట్ చేసి ఇస్తారా అంటే నిన్న దానికి సమాధానం రైతులు ఎస్ మాకు చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇచ్చారు, అదంతా జరుగుతుంది. అట్లానే మన మోడీ గారు వస్తున్న సభకి ప్రత్యేకంగా ఒక గ్యాలరీ ఏర్పాటు చేశారు, ఇది అందరిది అని. రాజధాని అందరిదేనే కానీ ఈ ఇది కేవలం రైతులకు సంబంధించిన సమస్యగానే దీన్ని చిత్రీకరిస్తున్నారు. ఆ భూములు ఇచ్చిన రైతులకి ప్రభుత్వానికి మధ్య ఉన్న సమస్యగానే అది ఆ కోణంలో చూడాలా, విస్తృతమైన కోణంలో చూడాలా అనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అది రాజధాని కోసం సేకరించిన భూమి, రాజధాని ప్రాంతంగా గుర్తించబడుతున్నటువంటి భూమి. అందులో ఇష్యూస్ వస్తే మిగిలిన అన్ని జిల్లాల్లోని ప్రజలకు కూడా సంబంధం ఉంది. అది కేవలం మేమే మాట్లాడతాం ఇంకెవడు మాట్లాడటానికి వీల్లేదు అంటే అది ఒక ప్రాంతానికి పర్టికులర్గా కేవలం ఒక గ్రూప్కే, ఆ రైతు ఎవరైతే భూములు ఇచ్చారో ఆ గ్రూప్కే సంబంధించిన ఐటెంగా మిగిలిపోతుంది అది. అది అలా కాకుండా ఆయన చెప్తున్నట్టు ఇది అందరికీ సంబంధించిన విషయం అన్నప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకోవాలి. ఆయన ఖచ్చితంగా ఆ పని చేశారనే నిన్న చెప్తున్నారు కాబట్టి ఆ టూ పాయింట్ ఓ ముందైతే ఏంటి వెనక్కి తగ్గిందన్నారు మొన్న మధ్య మీరు గమనించి ఉంటారు. నారాయణ గారే స్వయంగా చెప్పారు ఎయిర్పోర్ట్కి ఇంత కావాలి అంత కావాలి అంత కావాలని. ఆ తర్వాత లేదు లేదు వెనక్కి తగ్గిందన్నారు. ఇప్పుడు నిన్నటి భేటీతో ఏంటంటే yes land pooling two point O అమరావతిలో జరగబోతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది చూడాలి, టైమే చెప్పాలి. ఎందుకంటే ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నాము అని చెప్తున్నప్పుడు మన చేతిలో ఉన్న వనరుల్ని అంటే ఆప్టిమైజేషన్ ఆఫ్ the resources అంటుంటారు. నేను ఇంజనీరింగ్ కాలేజీ లెక్చరర్ వాసు అని ఒకడు ఉన్నాడు మన పేటలో, వాడి నోటి అంటే విన్నా ఈ పదం మొదటిసారిగా. ఈ ఆప్టిమైజేషన్ ఆఫ్ the resources అనేది వీళ్ళు బ్రహ్మాండంగా చేయగలరు. ఎందుకంటే మీకు రుణమాఫీ, గోల్డ్ లోను మీ దగ్గర ఉన్నది ముందు కిస్తీలు కట్టండి, మేము విడతల వారీగా వెనక్కిస్తామన్న మహానుభావులు. దానిలోని మతలబు చాలామందికి అర్థం కాలేదు. ఇది ఎలా అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ లాగా వీళ్ళు ఇస్తారు, కొన్నాళ్ళ తర్వాత అందులోని భాగంగా విడతల విడతలకు ఇస్తారు, విన్ విన్ అనమాట, ఎవరికి లాస్ ఉన్నట్టు ఉండదు. అలానే ఇది కూడా డెవలప్ చేసి ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే మనం ఖర్చు పెట్టకుండా కొంతమంది డెవలపర్లకు ఇచ్చినప్పుడు ల్యాండ్ని వాళ్ళు డెవలప్ చేసి ఇస్తారు. మధ్యలో మనం ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీ లాగా ఉంటే చాలు.
ఏమంటారు, వాటిలో అవకతవకలు జరగకుండా అది ఈ ప్రభుత్వం చేస్తుందని చాలామంది నమ్ముతున్నారు. ఏది నమ్మకంగా రైతులకి ఇచ్చిన హామీలని షరతుల్ని నిలబెట్టుకునే విధంగా. అది టూ పాయింట్ ఓ ల్యాండ్ పూలింగ్కి సంబంధించిన ప్రస్తుత కన్సర్న్, నిన్న వచ్చిన సమావేశం తాలూకు అవుట్కమ్. బై.